ఎప్పుడైతే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందో అప్పుడే ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉంటాం. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే తప్పకుండా ఇంట్లో సానుకూల శక్తి ప్రవహించాలి. అయితే vastu ప్రకారం కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచితే ఎన్నో కష్టాలు తొలగిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా ఉండొచ్చు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడితే తప్పకుండా ఇటువంటి వస్తువులు ఇంట్లో ఉంచండి, సమస్యలు తగ్గిపోతాయి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని కనుక ఈశాన్య దిశలో పెడితే ఇంట్లో సానుకూల శక్తి ఎక్కువ. ఈ విధంగా ఆర్థిక సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి చిత్రపటంతో పాటు ఈశాన్యంలో లాఫింగ్ బుద్ధాను పెట్టండి. దీనివల్ల ఎంతో అదృష్టాన్ని పొందుతారు. సమస్యలు తొలగిపోయి అభివృద్ధి చెందుతారు. సాధారణంగా వ్యాపారస్తులు గవ్వలను పెట్టడం వల్ల అదృష్టం కలిసొస్తుంది. దీంతో ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా దేవుడి దగ్గర మాత్రమే కాకుండా డబ్బులు నిలవ ఉండే ప్రదేశంలో కూడా గవ్వలనుంచొచ్చు. బీరువాలో, క్యాష్ కౌంటర్ వంటి ప్రదేశాల్లో గవ్వలనుంచితే ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎప్పుడైతే ఇంట్లో నెమలీకలను ఉంచుతారో సానుకూల శక్తి పెరుగుతుంది. పూజ చేసిన తర్వాత ప్రతిరోజు భగవంతుడికి గాలిని నెమలి పింఛంతో విసరండి. ఈ విధంగా చేస్తే ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ విధమైన వస్తువులను ఇంట్లో పెట్టడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. ఆర్థికంగా దృఢంగా ఎదుగుతారు.